Hi friends, welcome back to Shobana Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు మీకు నేను ఈ వీడియోలో లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ని అయితే చూపించాలనుకుంటున్నానండి. ఇది వచ్చేసి అనంతపురం జిల్లా పంపనూరు దగ్గర ఉందండి, మలహోబిలం అనేసి ఈ టెంపుల్. మనం ఈ టెంపుల్కి వచ్చేసి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుందండి పంపనూరుకి. ఇది అనంతపురం నుంచి అయితే మనకు ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. ఈ టెంపుల్ యొక్క విశిష్టత వచ్చేసి ఇది కొంచెం కొండపైన ఉంటుందండి. మనం మెయిన్ రోడ్ నుంచి అయితే వెళ్ళొచ్చు. వెళ్తే మనకి ఒక హాఫ్ కిలోమీటర్ అటు ఇటుగా ఉంటుంది. మనం దారిలో అయితే మనం ఒక టెంపుల్ చూడొచ్చు, హనుమాన్ టెంపుల్ ఉంటుంది ఇక్కడ. మనం ఇక్కడ చూస్తున్నాం తేరునండి. ప్రతి ఇయర్ కూడా ఇక్కడ పాల్గొన మాసంలో జాతర అనేది చాలా వైభవంగా జరుగుతుందంట. సండే సండే పంపనూరుకు వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ టెంపుల్ని దర్శించుకోవడానికి వెళ్తారండి. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అనేది ఉంది కదా మనకి పంపనూరులో, అది దర్శించుకోవడానికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ దర్శించుకోవడానికి వెళ్తారండి ఈ లక్ష్మీనరసింహస్వామిని. ఇక్కడ త్రీ రూట్స్ ఉన్నాయండి. ఇప్పుడు మనం చూస్తున్నది ఫస్ట్ రూట్, నాకు తెలిసి ఫస్ట్ అనుకుంటున్నాను. మధ్యలో ఇంకొంచెం అలా ముందుకు వెళ్ళినట్టయితే దారి కనిపిస్తుంది కదా, ఆ మిడిల్లో కూడా మనకి స్టెప్స్ ఉన్నాయి. ఇప్పుడు అది కూడా చూపిస్తాను మీకు. ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి, లక్ష్మీ నరసింహస్వామి దగ్గరికి దర్శనానికి వెళ్ళడానికి స్టెప్స్ మార్గం. ఈ స్టెప్స్ ద్వారా కూడా మనం వెళ్ళొచ్చు. ఇంకొకటి వచ్చేసి మన మెయిన్ రోడ్డు, ఈ స్టెప్స్ ద్వారా వెళ్ళొచ్చు అండి. అటు వచ్చి పాత రోడ్డు ఉన్నట్టుంది. ఇక్కడ వచ్చి బాగున్నాయి స్టెప్స్. ఇది వచ్చేసి మెయిన్ రోడ్డు, రోడ్ లాగా ఉంటుంది మంచిగా. త్రీ రూట్స్ అయితే ఉన్నాయండి మనకి ఇక్కడ వెళ్ళటానికి. చాలా అంటే చాలా బాగుంది ఇక్కడ వ్యూ మాత్రం, చాలా ప్రశాంతంగా కూడా ఉంది. ఇక్కడి నుంచి మనం పైకి వస్తాం అనమాట మెట్ల ద్వారా. మనకు కమాన్ కనిపిస్తుంది కదండి. వ్యూ చూడండి ఎంత బాగుందో. మనకు అక్కడ కనిపిస్తుంది చిన్న దూరంగా, అదే పంపనూరు. ఇప్పుడు మనం ఇంకొక రూట్లో మీకు ఇంకోటి చూపిస్తానండి. ఇక్కడ నేను అమ్మవారి టెంపుల్ ఉంది ఇక్కడ. ఈ రోడ్లో వెళ్ళినట్టయితే మనం అమ్మవారి టెంపుల్కి వెళ్తాము. సో అక్కడ నుంచి ఇక్కడ రెండు రూట్స్, టూ రూట్స్ ఉన్నాయండి. ఇది మెయిన్ ఎంట్రన్స్ మనం చూస్తుండేదైతే. చుట్టూ కొండలు బాగున్నాయండి, చాలా బాగుంటుంది ప్లేస్ మాత్రం.
ఇక్కడ వచ్చి లక్ష్మీ నరసింహస్వామి అంటారండి. మనం గుడిలోకి వెళ్తున్నాం ఇప్పుడు. ఇక్కడ వచ్చేసి లక్ష్మీనరసింహస్వామి కుడి పాదం మోపినారని అంటారండి. ఉరవకొండ దగ్గర అయితే పెను అహోబిలం అని ఉంది కదా, అక్కడ వచ్చి ఎడం పాదం మోపినారని అంటారండి. ఫైనల్గా వచ్చి అహోబిలంలో స్వామివారు వెలిసినారని అంటారు. ఈ త్రీ ప్లేసెస్లో లక్ష్మీనరసింహస్వామి టెంపుల్స్ అనేది ఉన్నాయండి. ఇక్కడ మనం చూడొచ్చు. ఇక్కడ ఉన్న వాళ్ళకి చాలా బాగా తెలిసే ఉంటుంది ఈ గుడి గురించి. కానీ చాలా చాలా బాగుందండి గుడి మాత్రం. ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా జరుగుతుంటాయంట. పేర్లు పెట్టే ఫంక్షన్స్ అలాంటివి ఉంటాయి కదా, అలాంటివి కూడా ఇక్కడ చేసుకుంటారు. ఇక్కడ బయట నరసింహస్వామి అండి మీరు ఇప్పుడు చూసిన ఇమేజ్. ఇది మెయిన్ ఎంట్రన్స్ చూస్తున్నారు కదా, మళ్ళా అహోబిల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఇది. మేము సాటర్డే రోజు వచ్చామండి, అందుకే జనాలు ఉన్నారు ఇక్కడ బాగానే. ఇక్కడ సండే మంచి పూజ చేస్తారు కదా సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళే వాళ్ళంతా కూడా ఇక్కడికి వస్తారు కాబట్టి జనాలు ఉంటారు. ఇది కళ్యాణ మండపం. ఇవన్నీ రూమ్స్ అంటండి, అప్పట్లో పాతవి, కాస్త చాలా ఓల్డ్గా అయితే ఉన్నాయి మనకి. కానీ చాలా సైలెంట్గా ఉందండి ప్లేస్ మాత్రం. ఇవన్నీ పాత రూమ్స్ అనుకుంటాను. ఇప్పుడు మనం గుడి బ్యాక్ సైడ్ నుంచి వెళ్తున్నామండి. అక్కడ ఒక అమ్మవారి టెంపుల్ ఉంది. సో ఇప్పుడు మనం అక్కడికి వెళ్తున్నాం. మనం వెళ్ళి అమ్మవారిని దర్శించుకుందాం, రండి వెళ్దాం. చూస్తున్నారు కదా, ఇంతకుముందు చూసినప్పుడు కనిపించుంటుంది అదే రోడ్లో అనమాట. ఇది అమ్మవారి టెంపుల్ అండి, క్లోజ్ అయి ఉంది. మనం చూస్తున్నట్టయితే టెంపుల్ పక్కనే ఒక చిన్న కొండ ఉంది కదండి, ఆ కొండ పైన కూడా ధ్వజస్తంభం అనేది ఉంది. ఒకసారి మనం వెళ్ళి చూద్దాం, చాలా అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం అమ్మవారి టెంపుల్ నుంచి వెళ్తున్నాం. అక్కడ కనిపిస్తుంది మనకి పైన ధ్వజస్తంభం. ఇలా చిన్న స్టెప్స్ ఉన్నాయండి, రాక్స్ లాగాన చిన్న కొండరాళ్ళు ఉన్నాయి ఇవి కూడా. కానీ చాలా జాగ్రత్తగా వెళ్ళాలండి, చాలా చాలా కష్టంగానే ఉంది. చూద్దాం, ట్రై చేద్దాం వెళ్ళడానికి అవుతుందో లేదో. చూడటానికి ఎత్తు అనిపిదు కానీ వెళ్ళడం మాత్రం చాలా కష్టమేనండి ఈ స్టెప్స్ ద్వారా.
చాలా కేర్ఫుల్గా వెళ్ళాలి. చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయో రాళ్ళు, వీటి ద్వారానే మనం పైకి వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసి ఒక ధ్వజస్తంభం మాత్రం ఉందండి. మీకు వ్యూ చూపించినట్టు ఉంటుందనేసి చూపిస్తున్నాను. ఇక్కడ చూసారు కదా ధ్వజస్తంభం. మనకి అక్కడ అమ్మవారి టెంపుల్, ఇది మెయిన్ టెంపుల్ మన లక్ష్మీ నరసింహస్వామిది. పైన చూస్తుంటే ఎంత అందంగా ఉందో కదా లొకేషన్, అంతా అడవిలాగా ఉందండి. చాలా అయితే చాలా బాగుంది. మనం ఈ ధ్వజస్తంభం పక్క నుంచి చూసినట్టయితే వ్యూని అసలు ఎవరైనా చూడాలనుకుంటే మాత్రం కాస్త అర్లీగా వచ్చి ఈ ప్లేస్ని అయితే విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ పార్క్ అన్నీ ఉన్నాయి. మనం సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేసుకుని అయితే ఇక్కడికి రావచ్చు, చాలా బాగుంటుంది. ఇక్కడ చుట్టూ చూస్తున్నారు కదా, చిన్న ఫారెస్ట్ లాగా కనిపిస్తుంది, అంతా చెట్లతోనే ఉంది. ఇప్పుడు మనం ఈ వ్యూ వచ్చేసి మనం మెయిన్ ఎంట్రన్స్ దగ్గర నుంచి తీసి చూపిస్తున్నానండి. ఇక్కడ మాత్రం విగ్రహం కనిపిస్తుంది చూడండి, చాలా చాలా బాగుంటుంది. మనం ఇప్పుడు ఒక ధ్వజస్తంభం చూపించాను కదండి కొండ పక్కననే, అది ఇక్కడే అండి. దీని బ్యాక్ సైడే ఉంది. ఇప్పుడు మనకు కనిపిస్తుంది కదండి అది పైనది నామాలు శంకు చక్రం, దాని బ్యాక్ సైడ్ అండి మనం ధ్వజస్తంభం చూసింది. చూసారు కదా, చూడటానికి చిన్న కొండలానే ఉంది కానీ కొంచెం కష్టమే ఎక్కడం మాత్రం. మెయిన్ టెంపుల్ ఈ విగ్రహం మాత్రం చాలా బాగుందండి ఇక్కడ నరసింహస్వామిది. చూసారు కదా, మలహోబిల నరసింహస్వామి టెంపుల్ ఇదేనండి. ఎవరైనా చూడాలి చూడలేని వాళ్ళు ఉంటే ట్రై చేయండి చూడటానికి, చాలా అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ అనంతపురం దగ్గర పంపనూరు ఉంది కదండి, అక్కడి నుంచి ఇక్కడికి ఒక హాఫ్ కిలోమీటర్ అట్లా ఉంటుందండి. మనకి దూరంగా కనిపిస్తుంది చూడండి ఆ వ్యూలో పంపనూరు చూడొచ్చు మనం ఇక్కడి నుంచి కూడా.
సండేస్ అలా అయితే మనకి ఆటోస్ అవైలబుల్ ఉంటుంది, లేదంటే నడుచుకుంటూ కూడా వెళ్ళిపోవచ్చు ఈజీగానే. అందరికి కూడా ఈ నరసింహస్వామి బ్లెస్సింగ్స్ ఉండాలని కోరుకుంటున్నానండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి నా ఛానల్ని, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. చూసారు కదండి మలహోబిల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ని. ఇక్కడ ఉన్న ప్రకృతి అందాల్ని కూడా మీరు చూసారని అనుకుంటున్నాను. చాలా చాలా అందంగా ఉందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. చూడాల్సిన ప్లేస్ ఒకసారినా. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. Thanks for watching.